అసలు వారాహి అమ్మవారు ఎవరు, వారాహి అమ్మవారు ఎలా ఉద్భవించింది అనే మీ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వారాహిదేవి మన సనాతన ధర్మంలోని నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. అమ్మవారు సప్తమాతృకలలో ఒక ఒక ఆమెగా, దశమహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తారు. అమ్మవారు వారాహి అంటే పంది ఆకారంలో ఉన్న ముఖము కలిగి ఉంటుంది. అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు అమ్మవారిని మనిషి రూపంలో పూజిస్తారు. అమ్మవారు వరాహస్వామి అర్ధాంగి. నేపాల్లో ఈమెను బరాహి అంటారు. వరాహి దేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. అమ్మవారిని వామాచారం పాటించే భక్తులు రాత్రిపూటల తాంత్రిక పద్ధతుల్లో కూడా పూజిస్తారు. బౌద్ధ మతం వారు కొలిచే వజ్రవారాహి అమ్మవారిని ప్రతిరూపాలని ఒక నమ్మిక కూడా ఉంది. మార్కండేయ పురాణంలోని దేవీ మహత్యంలో శుంభ నిశుంభ వధకథ ప్రకారం దేవుళ్ళ శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుని నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాని, ఇలా వరాహి స్వామి నుండి వరాహి ఉద్భవిస్తుంది. వరాహి రూపంలో చేతిలో ఒక చక్రం ఖడ్గంతో వర్ణించబడి ఉంటుంది. రక్తబీజుడిని చంపడం కోసం దుర్గాదేవి సప్తమాతృకలతో కలిసి పోరాడుతుంది. ఆ విధంగా అష్టమాతృకలయ్యారు. వారాహి ఎరుపు వర్ణం చర్మంతో గేదె వాహనంగా చేతులలో ఖడ్గము, అంకుశం ఆయుధాలుగా కలిగి ఉంటాయి. దేవీ మహత్యంలోని తరువాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడినే రాక్షసుని సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుణ్ణి, అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే అమ్మవారు తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకొని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. మార్కండేయ ప్ర పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకలను కొలుస్తారు అని చెప్పే సూత్రంలో ఈమె కొలిసే ఉత్తర దిక్కును ఇదే పురాణంలో అమ్మవారి గేదెను వాహనంగా చేసుకుందని తెలుపబడుతుంది. దేవీ భాగవతం పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారు సృష్టిస్తారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకలున్నారని తెలుపుతుంది. రక్తబీజుని కథలో అమ్మవారు వరాహ రూపంలో శవమై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కానిస్తుంది. వరాహ పురాణంలో రక్తబీజుని కథ తిరిగి ప్రస్తావనకు వస్తుంది. కానీ ఈ కథలో ఒక మాతృక మరొక మాతృక నుండి ఉద్భవిస్తుంది. ఈ కథ ప్రకారం వారాహి శేషనాగుపై కూర్చుని వైష్ణవి తర్వాత ఉద్భవిస్తుంది.
ఈమె ఈ పురాణం ప్రకారం అసూయ అనే వికారానికి అధిదేవత. మృత్యు పురాణం ప్రకారం అమ్మవారి జననం భిన్నంగా ఉంటుంది. ఈ పురాణం ప్రకారం అమ్మవారు అంధకాసురుడనే రక్ష రాక్షసుణ్ణి సంహరించేందుకు సహాయం కోసం శివుడి ద్వారా సృష్టించబడింది. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజునిలాగానే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి పుట్టుకొస్తాడు. వారాహి దేవత వరాహ అవతారం యజ్ఞస్వరూపం. ఆమె మాతృక దేవత బగలముఖి స్తంభన శక్తి, వారాహి యోగ యోగ సిద్ధికరి. సముద్రపు లోతులలో దాచిపెట్టబడిన భూమిని బయటకు తెచ్చిన అవతారం. వారాహి మనిషిలో దాగి ఉన్న ఆత్మతత్వాన్ని బయటకు తెచ్చి యోగ సిద్ధినివ్వగల విద్య. అతి బలవంతరమైన శక్తిని, సమస్యలను కూకటి వేళ్లతో పెకిలించి పారేయగలదు. అంత శక్తి గల వారాహి అమ్మవారు. అందరికీ కూడా వారాహి అమ్మవారు ఎలా ఉద్భవించింది అనేది తెలియజేశానని అనుకుంటున్నాను. Thank you so much.